ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.
ముసలుడే గాని మహా.
హాయ్, ఎలా విన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. మనకు రాబోయే రోజుల్లో జనవరి 8వ తేదీ అల్పపీడనం రాబోతుంది. ఇది శ్రీలంక సమీపంలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. మనకు రాబోయే తమిళనాడు అంతటా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. జనవరి 10, 11వ తేదీలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి తమిళనాడు అంతటా భారీ వర్షాలు రాబోతున్నాయి. మనకి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే తిరుపతి, తిరుమల కూడా జనవరి 10, 11వ తేదీలో అల్పపీడన ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి రాబోయే రోజుల్లో జనవరి 10వ తేదీ నుంచి మనకి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి ఎల్నినో రాబోతుంది. ఎల్నినో మనకి భారతదేశంలో అత్యధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయినా మనకి రాబోయే అనేక జిల్లాల వర్షాలు కురిసే అవకాశాలు లేవు కాబట్టి మనకి 2026 సంవత్సరంలో కరువు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కరువు రావడం వల్ల మనకి అత్యధికంగా తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం సాధారణ కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో అనేక జిల్లాల వర్షాలు కురిసే అవకాశాలు చాలా తక్కువ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. మనకి రాబోయే రోజుల్లో జనవరి 8వ తేదీ నుంచి తొలి అల్పపీడనం చెప్పుకోవచ్చు. జనవరి 8వ తేదీ అల్పపీడనం రావడం వల్ల మనకి వర్షాలు పడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. మనకి అల్పపీడన ప్రభావం మనకి తమిళనాడు, కేరళ రాష్ట్రంలో ఎక్కువ ప్రభావం చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి జిల్లాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. రైతులు, ప్రజల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. అనేక జిల్లాల వర్షాలు కురిసే అవకాశాలు చాలా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. మనకి ఈశాన్య ఋతుపవనాలు కూడా వెళ్ళిపోవడం జరిగింది కాబట్టి మనకి ఇలా ఈ ఎల్నినో రాబోతుంది. మనకి పసిఫిక్ మహాసముద్రంలో ఎల్నినో రావడం వల్ల మనకి చాలా వరకు వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ఎండలు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎండలు 40 డిగ్రీ, 49 డిగ్రీలు మన ఆంధ్రప్రదేశ్లో నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. 49 డిగ్రీలు, 50 డిగ్రీలు మనకి ఈసారి ఆంధ్రప్రదేశ్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే రోజుల్లో అనేక జిల్లాల ఎండలు విపరీతంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ వర్షాలు జనవరి 8వ తేదీ నుంచి నెమ్మదిగా తమిళనాడు విస్తరించే అవకాశాలు ఉన్నాయి. ఆ అల్పపీడన ప్రభావం వల్ల తమిళనాడు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మనకి నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్ అలాంటి భారీ వర్షాలు నొప్పి లేదు. మనకి ఆంధ్రప్రదేశ్ భారీ వర్షాలు కురిసే అవకాశాలు లేవు. మనకి తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. అనుకోకుండా 2 నిమిషాలు, 3 నిమిషాలు వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో గూడూరు, నాయుడుపేట, సూళ్లూరుపేట, కడప, సత్యసాయి, హిందూపురం ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మనకి తమిళనాడు మాత్రం భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. తమిళనాడు, పుదుచ్చేరి, పాండిచేరి, కన్యాకుమారి ఈ ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం జనవరి 8, జనవరి 9, జనవరి 10, 11వ తేదీల్లో 10, 10, 11వ తేదీలో మాత్రం ఖచ్చితంగా వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. జనవరి 10, 11వ తేదీల్లో మనకి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే అక్కడక్కడ పొగమంచు కూడిన వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల ఉష్ణోగ్రత భారీగా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఈ రైతులు జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రాబోయే రోజుల్లో మనకి జనవరి 8, 9, 10వ తేదీలో అత్యధికంగా వర్షాలు పడే అవకాశాలు. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్. మరొకసారి వీడియో కలుద్దాం.